హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మీకు నేను వైజయంతిమాల ప్లాంట్ చూపిస్తున్నాను. ఇదిగో చూడండి, ఇదిగో అలా కాయలు ఉంటాయి. అవి డార్క్ కలర్కి వచ్చిన తర్వాత మనం హార్వెస్ట్ చేయాలి. చూసారా, అక్కడక్కడ ఉన్నాయి. నాకైతే ఈ ఎండకి ఏం ఏర్పడట్లేదు, మీకు తెలుస్తున్నాయి అనుకుంటున్నా నేను. మొక్క ఇలాగ ఉంటుంది, మన మొక్కజొన్న మొక్కలాగా ఉంటుంది. ఇట్లా మంచిగా వచ్చింది. ఈ ఎండిపోయిన ఆకులను తీసేయాలి. నాకు ఈ మధ్య కొంచెం బిజీగా ఉండడం వల్ల చేయలేదు, చేస్తా. ఈరోజు కూడా నేను మార్నింగ్ 9 గంటలకు వచ్చిన. ఇప్పుడు ఎంత అవుతుందో టైం నాకైతే తెలియదు. అంత క్లీనింగ్ సెక్షను, కొంచెం కుండీలలో కంపోస్ట్, వర్మి కంపోస్ట్ పోస్తూ పనులలో బిజీగా ఉండి అసలు టైం కూడా తెలియలేదు. మొత్తం క్లీన్ చేశాను. ఇంకా అంతేకాకుండా మీకు ఇది సింధూరం ప్లాంట్ చూసారా, సింధూరం ప్లాంట్. ఇదేంటంటే మనము ఆంజనేయ స్వామికి సింధూరం పెడుతుంటాం చూడండి, అది దీనికి పువ్వులు వచ్చి కాయలు కాస్తాయి. అందులో ఉంటుంది మనకు సింధూరము గింజలు. అవి మనం చక్కగా దంచి ఆ పొడిని స్వామివారికి అర్పించుకోవచ్చు. అంతేకాకుండా ఫుడ్డులో మనకు కొన్ని రకాల ఫుడ్ చేసినప్పుడు మనము కొంచెం ఫుడ్ కలరు చేస్తుంటాం కదా, కలుపుతుంటాం కదా, అది అవాయిడ్ చేసి ఇలా న్యాచురల్గా తయారైంది మనం వాడుకుంటే మంచిది. మంచి ఆరెంజ్ కలర్లో ఉంటుంది. అది కాయలు అయిన తర్వాత నేను చూపిస్తాను. ఇది చిన్న ప్లాంట్, ఓకేనా? ఎందుకంటే నేను ఫోన్ తీసుకొచ్చాను ఈరోజు, దానివల్ల నేను మీకు వైజయంతిమాల ప్లాంట్ చూపించగలుగుతున్నాను. Okay friends, bye.